Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి వంద గజాల plot, north facing plot, multi speciality హాస్పిటల్కి చాలా దగ్గరగా అయితే మీకు చూపిద్దామని అయితే వచ్చేసాను. ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే మన నంబర్కి అయితే మన మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు కనబడుతున్నది వచ్చేసి అరవింద వాళ్ళది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. ఇది వచ్చేసి బెంగళూరు హైవే పైన ఉంటుంది అన్నమాట. అలానే మన వెంచర్ కూడా బెంగళూరు హైవే ఫేసింగ్తో ఉంటుంది. ఎందుకంటే ఈ బ్యాక్ సైడే మనకు బెంగళూరు హైవే అని ఉంటుంది. జస్ట్ ఒక వంద మీటర్లే అనమాట. మన వెంచర్ని మనం నిలబడుకున్న ప్లాటుకు ఈ బెంగళూరు హైవేకి జస్ట్ ఒక వంద మీటర్లే ఉంటుంది అనమాట. అయితే మనకి ఇక్కడ ఏదైతే స్టోన్ కనబడుతుందో ఈ స్టోన్ దగ్గర నుంచి ఈ ఎండింగ్ వరకు ఇది మొత్తం కూడా ప్లాట్ అనమాట. సో ఇది ఇది మొత్తం కూడా ప్లాట్ ఫ్రెండ్స్. ఈ వైట్ స్టోన్స్ క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇది మొత్తం కూడా ఏంటంటే వంద గజాల ప్లాటు. ఈ ముందల ఉండేది రోడ్డు మనకు.